అంతేకాదు, అనేక సందర్భాలలో, అందులో సంస్కృత భారతంలో బాగా కనపడుతుంది, ఆమె ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి తన కొడుకుని ఆదరించవద్దని, పుత్రవ్యామోహం పెంచుకోవద్దని, పాండవులు ధర్మాత్ములని, ధర్మాత్ములైన పాండవుల పట్ల పక్షపాత బుద్ధితో ప్రవర్తించమని, దుర్యోధనుణ్ణి విడిచిపెట్టమని, రాజ్యం పాండవులకిమ్మని అనేక మార్లు ప్రబోధం చేసింది. కానీ అదే ధృతరాష్ట్రుడైతే మాత్రం అనేక పర్యాయములు దుర్యోధనుడు తన దగ్గరికి వచ్చి పాండవుల యొక్క కీర్తి పెరిగిపోతోంది, పాండవులు రాజ్యాన్ని చాలా గొప్పగా పరిపాలన చేస్తున్నారు, ఇలాగైతే మాకు పరిపాలించడానికి ఏం దక్కుతుంది, ఎలాగైనా పాండవుల్ని మట్టు పెడతాను, ఇదిగో ఇటువంటి క్రూరకర్మలు ఆచరిద్దాం అనుకుంటున్నాను అని తన కొడుకు చెప్తే, తండ్రి లేని పిల్లలు తన తమ్ముడి బిడ్డలని కూడా చూడకుండా ఒకప్పుడు లక్క ఇంట్లో పెట్టి కాల్చడానికి సిద్ధపడ్డాడు. తెలిసి తెలిసి మాయాద్యూతంలో మేం ఓడిస్తాం, శకునిని అడ్డుపెట్టి పాచికలాడతాం, పాండవుల యొక్క రాజ్యాన్ని హరిస్తాం, పాండవుల్ని రాజ్యభ్రష్టుల్ని చేస్తామని దుర్యోధనుడు ప్రణాళికని పన్నాగాన్ని రచించి కళ్ళు లేని తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇలా మేం చేస్తాం కాబట్టి నువ్వు విదురుణ్ణి పంపించి పాండవుల్ని పిలిపించమంటే, కొడుకు ఇంత దుష్ట ప్రణాళిక చేస్తున్నాడని తెలిసి కూడా ధృతరాష్ట్రుడు మిన్నకుండి తన కొడుకుల కోసమని దుర్మార్గపు ప్రణాళికలను అమలు చేయడానికి సిద్ధపడ్డాడు. ఎవరు? పాండవులకు స్వయాన పెద్ద తండ్రి, ఆ రాజ్యానికి అధికారి. అటువంటి వాడు ఇంత దుర్మార్గపు ఆలోచనలు చేస్తే, ఆ ఇంటి పిల్ల కాదు నిజానికి, ఎక్కడో పుట్టిన పిల్ల, కానీ కోడలైన తరువాత నేను ఈ ఇంటి పిల్లని కానన్న భావన పొందలా, నేను ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంటి గౌరవ మర్యాదలు నిలబెట్టవలసిన దాన్ని, నాకు పాండుపుత్రులొకటి నా కడుపున పుట్టిన వాళ్ళొకటి కాదు, ధర్మం వాళ్ళ పక్షానుంది, వాళ్ళకి రాజ్యం ఇవ్వండి, వాళ్ళలా బ్రతకడం నేర్చుకోమ్మని తన కొడుక్కి చెప్పి, తన పిల్లల్ని ఆదరించవద్దు, దూరంగా పెట్టమని భర్తకి చెప్పి, భర్త మాట వినకపోతే ఆ సభలో ద్రౌపదీదేవికి అవమానం జరుగుతున్నప్పుడు తాను జోక్యం చేసుకొని ఆ ఇంటి గౌరవాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించినటువంటి ధర్మ పక్షపాతి మహాతల్లి గాంధారి. ఇప్పుడు నాకు చెప్పండి, భారతంలో కొంతమంది స్త్రీమూర్తులు ఎంత అంతఃసౌందర్యంతో నిలబడ్డారు. నిజంగా అంటుకుంటున్న అగ్నిహోత్రాన్ని కూడా ఆర్పినటువంటి ఘనత వాళ్ళదే. వాళ్ళు జోక్యం చేసుకోకుండా ఉండకపోతే పరిస్థితి అప్పటికప్పుడే ఎంత వికృతమైనటువంటి పరిణామముల వైపుకి దారి తీసేదో. అందుకే అంత గొప్పది గాంధారి.